Hold on, hold on.
ఏమైంది?
వామ్మో, మళ్ళీ పడింది.
ఏమిటి?
సొట్ట.
ఎక్కడా? నిన్నే ఎక్కడా?
సఖినేటిపల్లి మీద.
మొత్తం ఎన్ని?
ముందు 2, వెనక 2, మధ్యలో 1, మొత్తం 5.
అవన్నీ నా ఖాతాలో వేసుకుంటాను. సైలెంట్ గా ఇంటికి వెళ్ళిపో.
ఈ అడ్రస్ ఎలా వెళ్ళాలి?
తొందరగా వచ్చేస్తున్నా. అక్కడే ఉండండి.
అయ్యయ్యో నా చీటీ, నా అడ్రస్ చీటీ.
Good morning sir, I'm Ram Naik, circle inspector.
Glad to meet you. మన ఫ్లైట్ హైజాక్ లో చచ్చిపోయిన ఉగ్రవాదుల్లో ఒకడు, వాడి ఫ్యామిలీ గురించి ఎంక్వైరీ చేయి.
Okay sir.
నానమ్మ, అమ్మ.
ఏంటి భారతి హడావుడి?
బాబాయ్ టీవీలో చూపిస్తారంటమ్మా.
అవునా?
భారతి, నువ్వు చెప్పేది నిజమేనా?
అవునమ్మా. నాన్నెక్కడా?
ఎక్కడా? నజీర్.
హలో, నేను ఇక్కడే ఉన్నానే. సౌండ్ వినిపించింది. సీసా ఎక్కడే?
అస్తమానం తాగుడే. రారా వెదవా, టీవీలో మన విజయేంద్రని చూపిస్తారంట.
తిప్పు తిప్పరా తమ్ముడు, నీ మీసం మీద మందు బాటిల్ నిలబెట్టచ్చురా.
దేశ రక్షణ నా డ్యూటీ. దానికి సన్మానం చేయించుకోవడం కోసం నేను ఇక్కడికి రాలేదు. నాకు ఈ జీవితాన్ని ఇచ్చిన వాళ్ళందరి గురించి మీకు చెప్పాలని వచ్చాను. అనాథలా నిలబడ్డ నన్ను ఆదరించిన ఆ కాలనీ వాళ్ళంతా నాకు అమ్మా నాన్నలే. జేబులో చిల్లరంతా ఊడ్చి నాకు పలకా బలపం కొనిపెట్టి బడికి పంపించిన మా నారాయణ బాబాయ్. మాస్టర్ నన్ను కొడితే తనకే తగిలినంతగా బాధపడి టీచర్తో గొడవకెట్టిన మా యాదవ్ బాబాయ్. తన వేలి ఉంగరం అమ్మేసి నాకు స్కూల్ యూనిఫామ్ కొనిపెట్టిన సత్యం మావయ్య. ఎలా తీర్చుకోను వీళ్ళ రుణం? తప్పు నేను చేస్తే తన నెత్తినేసుకుని తన్నులు తిన్న అన్నయ్య నజీర్. బడి నుంచి తిరిగొచ్చేదాకా గుమ్మం కేసి ఎదురు చూసే మా వదిన రజియా. అందరి మనుషుల మధ్య అక్కడో దేవతుంది, మా అమ్మ. తన బిడ్డని పక్కన నన్ను గుండెల మీద పడుకోబెట్టుకునేది. ఆ అమ్మ నాకే కాదు, ఆ కాలనీకే తల్లి.
వాడు మనకి చేసిన దాంతో పోలిస్తే వాడికి మనం చేసింది ఎంత పిన్ని?
ఎలా బాగున్నావా? శభాష్. ఎన్ని రోజులైందమ్మా నిన్ను?
దించండి.
ఒరేయ్, ఒరేయ్, దించండ్రా, కిందకి దించండ్రా, ఊపిరి ఆడనివ్వరు.
దించండి అమ్మా.
బాబు అలసిపోయి ఉంటావు, లోపలికి పదరా నాన్న.
మరి నా సంగతి ఏంటి?
అబ్బే అమ్మో, ఇక్కడ కూడా దాపించింది.
మీ అబ్బాయి మనసులో ఏదో పెట్టేసుకుని నన్ను ఇక్కడికి రప్పించాడండి. నా అడ్రస్ చీటీ కావాలని పోగొట్టాడు. అదేమని నిలదెత్తే అది దొరికేదాకా ఇక్కడే ఉండమని తీసుకొచ్చాడండి. ఆయ్
ఎవరమ్మా నువ్వు?
సఖినేటిపల్లి పెద్దరాజు గారి మనవరాలు, పద్మనాభరాజు గారి కూతురు, మద్దిరాజు గారి మేనకోడలు, మహారాజా శ్రీ పీఠభద్రం వెంకటలక్ష్మండి.
ఆయ్,
అమ్మో, చచ్చ అబ్బా, జిడ్డులా కంటుకుంది దీని భాష.
అయ్యో ఏంట్రా ఇది?
అర్థమైందిలే మరిది, నువ్వు లోపలికి రామ్మా.
మిమ్మల్ని బావగారు అని పిలవచ్చా?
దర్జాగా పిలవచ్చు, ధీమాగా పిలవచ్చు.
ఈ మందు బాటిల్ మీద ఒట్టు.
ఈ గదిలో టీవీ పెట్టొచ్చు కదా బావగారు, కలర్ టీవీ.
Colour TV బావగారిని పిలుపు అంత కాస్ట్లీ అనుకోలేదమ్మా. నీ ఇష్టం వచ్చినట్టు పిలువు, అది మాత్రం మన వల్ల కాదు. అమ్మా, ఎన్ని క్వార్టర్లు వదులుకుంటే ఒక కలర్ టీవీ?
రాజుల రేంజ్ కి ఆ మాత్రం లేకుంటే అలాగండి. ఆ అక్కగారు భోజనాలు గట్రా ఇక్కడికే పంపించండి, మంచం దిగడం మాకు అలవాట్లేదు.
అలాగే.
అంతేనా? ముద్ద నోట్లో కూడా పెట్టాలా? కొట్టానంటే కోట బద్దలైపోద్ది. దిగ్గు కిందకి. ఏమిటా పోజు?
ఒరే, ఆ పిల్లతో గొడవ ఏంట్రా? మామూలు ఆడపిల్ల ఇది. సఖినేటిపల్లి పెత్తరాజు గారి మనవరాలు, పద్మనాభరాజు గారి కూతురు, మత్తిరాజు గారి మేనకోడలు, మహారాజా శ్రీ సి లా సౌ వెంకటలక్ష్మి.
అమ్మా ఆపమ్మా ఆపు, నీకు ఎక్కిచ్చేసిందా?
గొప్ప చరిత్రలు అలా గుర్తుండిపోతాయి మరి.
వెద పోజులు కొట్టకు, పులుసు పిండేస్తా.
ఏ మాటలు ఎక్కువ జారేస్తున్నారు, యుద్ధాలు జరిగిపోగలవు. మా అడ్రస్ ముక్కు మా మొహాన్ పడేస్తే ఇప్పుడే వెళ్ళిపోతాం. ఆయ్
అబ్బా, అక్కడ లింకేశావే. ఆ చీటీ దొరకని ఒకటిచ్చుకున్నానంటే పీఠపత్రం కేక సఖినేటిపల్లి దాకా వినపడాలా? ఆయ్
చెప్పరా, నీ కొడుకు ఉగ్రవాదిగా ఎంతకాలం నుంచి ఉంటున్నాడు?
తెలియదు సాబ్. డాక్టరీ చదివి దుబాయ్లో ఉద్యోగమని వెళ్ళాడు.
కహానీలొద్దురా. మీ అందరికీ మిలిటెంట్లతో సంబంధం ఉంది. ఇక్కడ తిండి తింటూ పాకిస్తాన్కి వత్తాసు పలుకుతున్నారా?
నహీ సాబ్, అంతా మాట అనకండి. నేను స్వాతంత్ర పోరాటంలో తిరిగా. పాకిస్తాన్ వేరే అందరూ అక్కడికి వెళ్తుంటే నేను ఈ దేశంలోనే ఉంటానని గర్వంగా చెప్పా. నేను నమ్మిన ఖురాన్ మీదొట్టు బాబా, మాకి ఏ పాపం తెలియదు.
మీరిలా చెప్పర్రా.
రామ్ నాయక్, వాళ్ళకే సంబంధం లేదు, వదిలే.
అదేంటి సార్?
ముస్లిం తల్లి చేతుల్లో పెరిగిన వాడిని, ఖురాన్ మీద ఒట్టేసిన వాళ్ళు ఎవరూ అబద్ధం చెప్పరు. దాదాజీ పదండి వెళదాం.
పాపం కాళీషా ముఖం చూస్తుంటే పోలీసులు బాగా పరేషాన్ చేసినట్టున్నారు.
మిలిటరీ వాడు కదా, ఆడవాళ్ళని కూడా దయచూసి ఉండడు. పాపం ఎంత గుట్టుగా బతికారు.
కాళేషా సాబ్, సలాం వాలేకుమ్.
వాలేకుమ్ సలాం. ఆప్?
मैं असलम खान, पाकिस्तान से आया हूं, టెర్రరిస్ట్ లీడర్. మీ బిడ్డ షరీఫ్ నా దగ్గర ట్రైనింగ్ అయ్యాడు, ప్రాణాలిచ్చాడు. అలాంటి బిడ్డ పుట్టడం ఈ ఇంటి అదృష్టం.
వాడి ఇంట్లో పుట్టినందుకు సిగ్గుతో చస్తున్నాం. మీరు చేసిన పాపాలకి అన్ని దేశాల్లో ఇస్లాం మతం అంటే ఒక దయ్యమైపోయింది. ముస్లిం అంటే ఉగ్రవాది అన్న ముద్ర పడిపోయింది. ఏ మతాన్నైనా ఆదరించేది గౌరవించేది మా దేశంలోనే.
బస్ బస్, నువ్వు నోరు జారినా నీ బిడ్డ త్యాగం మీకు ప్రాణభిక్ష పెడుతుంది. వాడి చావు మీ కడుపు నిండా తిండి పెడుతుంది. లేలో 10 లాక్ రూపాయ.
ఎవరికి కావాలా నీ డబ్బు? ఒక నీచుడు చావుతో వచ్చిన తిండి మాకు అక్కర్లేదు. జావ్ బాహర్ జావ్ రే కుత్తే.
లేలో బేటా, లేలో.
అరే అన్వర్, నీ దిమాగ్ ఖరాబ్ అయిందా? ఇది డబ్బు కాదురా, విషం. నువ్వు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా?
అవును, ఇంతకాలం గడ్డే తిన్నాను. ఈ రోజు నుంచి నా అన్న చూపించిన దారిలో నడుస్తా.
నీ లక్ష్యాన్ని ఎదిరించిన ప్రతి వాడు నీకు శత్రువు. అది కన్నవాడైనా, కట్టుకున్న వాళ్ళైనా, తోడబుట్టిన వాళ్ళైనా, మనతో కలిసి బతికే వాళ్ళైనా, అలాంటి వాళ్ళని అడ్డు తొలగించుకుంటేనే.
ఇదిగో అమ్మాయి, ముగ్గులేసి మా వాడిని ముగ్గులోకి దింపాలని చూస్తున్నావా?
మీ వాడేమైనా గొబ్బెమ్మేంటి? ఏదో ఆయన తిండి తింటున్నాం కదా అని.
అయితే ఈ కాలనీలో ఇళ్ళన్నీ వాడివే, అందరిలోనూ పెరిగాడు.
ఆడు మా అందరికీ బిడ్డే. అయితే మా అందరిళ్ళ ముందు కూడా ముగ్గులేసేళ్ళు.
ఒరే మున్నా, ముగ్గు మీద మరచెంపు తిప్పేసావేంట్రా? నిన్ను నీ పని చెప్తాను. ఆగు, నేనంత కష్టపడి ముగ్గేస్తే ఎక్కడున్నావా?
అబ్బా, ఎవర్రా అది?
మీరా? గట్టిగా తగిలిందా? సొట్టడిందా? ఏం పర్లేదు, తమన్నా ఖాతాలో వేసిన సొట్టల్లో ఒకటి జమేసుకోండి.
కొట్టింది చాలక జమేసుకోవాలా? నీ ఖజానా మొత్తం నాకు రాసిచ్చేసినట్టు మాట్లాడుతున్నావే నిన్ను. ఆగో.
అయిపోయింది, రాజుల కాంపౌండ్ రచ్చబండ ముందు పెట్టేశారు బాబోయ్. మా వాళ్ళకి చెప్పి రవికి నష్టం దావా వేస్తాను చూడండి.
చూడు, ఒకటి కాదు డజన్ జాకెట్లు కుట్టిస్తా, సరేనా? మన ఇద్దరికి తప్ప మూడో మనిషికి తెలియకూడదు, ఇది గుర్తుపెట్టుకో, సరేనా?
ఎవరో గాని అదృష్టవంతురాలు భాయ్, లేకుంటే నీలాంటి వాడు దొరకటం మాటలా. ఒకేసారి డజను డజను జాకెట్లు కుట్టించావు.
చచ్చా, నేను అలాంటి వాడినా పడేమియా? వస్త్రదానం చేద్దామనిపించింది అంతే.
వస్త్రదానమా? పంచలు శాలువాలు చీరలు పోయి జాకెట్లు లంగాలకి డెవలప్ అయిందన్నమాట. హైటెక్ డెవలప్మెంట్ కదా.
దానాల గురించి చెప్పుకోకూడదు. నేను మర్చిపోయాను, నువ్వు మర్చిపో.
అలాగే.
పళ్ళ ధరలు కాలిపోతున్నాయి బాబాయ్. మిలిటరీ వాడన్నా పైసా తగ్గించడం లేదు.
డజన్ లెక్కలో తీసుకుంటే తగ్గుతీరా? అలా ట్రై చేయపోయావా?
డజనా? అలాగే ట్రై చేశా,
అయినా తగ్గలేదా? బతుకులు బట్టలా చిరిగిపోతున్నాయిరా బాబు.
అంతంత మాటలు ఎందుకులే బాబాయ్, వస్తా.
ఇదిగో అబ్బాయి, నీకోసం పార్సిల్ కట్టి పెట్టా, డజన్ అట్లు.
ఏంటి జాకెట్లా?
నేను అట్లంటే నువ్వు జాకెట్లు అంటావేంటి?
పాటలు పిన్ని, మాట పొరపాట్లు. వస్తా.
6 + 6 అనగా ఒక డజను.
12 అబ్బబ్బబ్బా, ఈ దుమ్ముతో చస్తున్నాం. రోజుకు డజన్ సార్లు ఓడవాల్సి వస్తుంది.
అందరూ డజను భజన మొదలు పెట్టారేంటి? మ్యాటర్ లీక్ అవ్వలేదు కదా?
ఎంతైనా మందు మందే, బీరు బీరే. డజన్ బీర్ల కంటే క్వార్టర్ మందే బెటరు, అంతేనా తమ్ముడు?
ఏమైంది మీకు? అందరూ ఏదో తేడాగా మాట్లాడుతున్నారంటే?
మాకు తెలుసు బాబు, నువ్వు చించుతావని.
ఎందుకురా వాడిని ఆట పట్టిస్తారు? ఏదో ఇంటికి అతిథిగా వచ్చిన పిల్ల జాకెట్ చిరిగిపోయి బాధపడుతుంటే మంచి మనసుతో డజను కొట్టించి తెచ్చాడు కదరా నాన్న.
అర్థమైంది. ఏ సొట్టా, బుజ్జగించి బతిమాలి ఎంత పద్ధతిగా చెప్పానే, మూడో మనిషికి తెలియకూడదని.
నేను అందరికీ అదే చెప్పాను, మూడో మనిషికి తెలియకూడదు అని. మాట తప్పడం మా ఇంట వంట లేదండి.
నార్మల్, అర్జెంట్ గా విచారణ సర్దాయి.
తమరు చించేస్తుంటే కుట్లేసుకుంటూ కూర్చోడానికి మా కోపిక లేదండి. మా అడ్రస్ ముక్క మా మొహాన్ని పడేస్తే ఇప్పుడే వెళ్ళిపోతాం.
వెంకటలక్ష్మి, రామ్మ భోంచేద్దు గాని.
అక్కర్లేదు.
నువ్వు అలిగేవని 3 క్వార్టర్లు మింగేసా, ఇంకా తాగే ఓపిక లేదు. రా మరదలా.
నన్ను అలా పిలవద్దు, అడ్రస్ ఇస్తే వెళ్ళిపోతామని మీ బ్రదర్ కి చెప్పండి.
అమ్మాయి వెంకటలక్ష్మి, ఈ డాక్యుమెంట్స్ నీవే కదా?
ఆయ్,
ఈ ఉత్తరంలో అడ్రస్ ఉంటే చీటీ సాకు చెప్పి ఇక్కడెందుకున్నావు? అక్కడికి వెళ్తే వచ్చి ఇంత ఆస్తి వదులుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది చెప్పు.
ఏం చెబుతుందిలే అత్త, మరిది మీద మోజు పడ్డట్టుంది.
అవునా అమ్మాయి, మరి ఈ ఆస్తి?
పేరుకు రాజుల పిల్లనైనా నాకెవరూ లేరు, నేను అనాథనే. తేరగా ఎవరో రాసిచ్చిన ఆస్తి నాకెందుకు? మీ అబ్బాయి కంటే ఎక్కువ అది.
అవునవును, బ్రాండీ కోట్ ఇంట్లో ఉంటే కళ్ళు కుండ కోసం ఎవడెళ్తాడు?
ఎప్పుడు చూడ అదే గోల. విజేంద్ర
వస్తున్నానమ్మా.
వచ్చే శుక్రవారమే మీ ఇద్దరికి పెళ్లి. ఈ పిల్ల నాకు నచ్చింది.
నీకు నచ్చింది ఏదైనా నాకు ఇష్టమేనమ్మా.
నీకు నచ్చలేదా?